హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మరి ఎండాకాలం మొదలైనట్టుంది. ఉదయం పది గంటలకి ఎండలు ఎక్కువైపోయి బాగా వడగాల్పులు కనిపిస్తున్నాయి. అందరూ కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది. మీ ఇళ్ళల్లో ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడ ఎక్కువ ఎండలుగానే ఉన్నాయి. అందరూ కూడా జాగ్రత్త పడండి. ఎండ టైంలో మాత్రం బయట ప్రయాణం చేయకపోవడమే మంచిది. ముఖ్యంగా పొలం పని చేసుకునే వాళ్ళు, అంటే మిరపకాయల కోతలకు వెళ్ళేవాళ్ళు, పొగాకు కొట్టుకుపోయేవాళ్ళు, పత్తి పనులకు వెళ్ళేవాళ్ళు చాలా జాగ్రత్త పడాలండి. ఒకవేళ తప్పని పరిస్థితులు పనికి వెళ్ళినా కూడా మధ్యాహ్న సమయంలో తప్పకుండా చెట్టు నీడగా ఉండటం అవసరం. మీ మంచిది, మీ కుటుంబానికి మంచిది, అందరికీ మంచిది. మరీ ఏదైనా మరీ ఇబ్బంది పడి ఎండ దెబ్బ దెబ్బ తగిలినప్పుడు మరి అందుబాటులో ఉన్నటువంటి గ్రామాల్లో మీకు ఆల్రెడీ మీ ఊర్లోకి వన్ జీరో ఫోర్ వెహికల్ వస్తుంది. అక్కడ డాక్టర్ గారు ఉంటారు, సిబ్బంది ఉంటారు. కావాల్సిన సహాయం తీసుకొని మందు తీసుకొని వాడండి. మరీ అవసరమైతే అక్కడే సెలైన్ పెడతారు, పెట్టించుకోండి. ఎవరు కూడా అసౌకర్యానికి గురి కావద్దు. ఎండలకు పోవటం తప్పని పరిస్థితి అయితే మాత్రం వెళ్ళండి. ఎండలకు పోవాల్సిన తప్పని పరిస్థితులు పోయేటప్పుడు కూడా కనీసం వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి, గొడుగు తీసుకెళ్ళండి, లేకపోతే టవల్ తీసుకెళ్ళండి. చాలా జాగ్రత్తగా ఉండటం వల్ల ఈ ఎండాకాలం ఎవరికి కూడా ప్రమాదం రాకుండా చూసుకోవాలి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఆశా కార్యకర్త సహాయం తీసుకోండి. అప్పటికే మీకు వీలు కాకపోతే అందుబాటులో ఉన్నటువంటి వన్ జీరో ఫోర్ వెహికల్ దగ్గరకు వచ్చేసి సహాయం తీసుకోండి. అప్పటికి మీకు ఇబ్బంది కలిగితే సెలైన్ పెట్టుకునే అవసరం అయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దగ్గరకు వచ్చేసి అక్కడ స్టాఫ్ ఉంటారు, సెలైన్ పెట్టించుకోండి. ఎవరు కూడా ప్రాణాపాయ స్థితి తెచ్చుకోవద్దు. అందరూ గమనించండి. మీరందరూ బాగుంటే మేమందరూ బాగుంటాం. Thank you, thank you, thank you.